లాభాల వాటా సాధన సహా సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారం కోసం గుర్తింపు సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం RG1 GM కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ సింగరేణి సంస్థలో గత 10 సంవత్సరాలుగా కార్మిక సమస్యలు పరిష్కారం కాలేదని ఆరోపించారు. ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత యాజమాన్యంతో జరిగిన 3 స్ట్రక్చర్ సమావేశాల్లో దాదాపు 28 డిమాండ్లను చర్చించగా 14 డిమాండ్లను అంగీకరించినట్లు తెలిపారు. కంపెనీకి వచ్చిన లాభాలను వెంటనే ప్రకటించి కార్మికులకు 35% వాటా చెల్లించాలని, అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయాలని ఈ నెల 12న జరిగిన స్ట్రక్చర్ కమిటీ మీటింగ్లో అడగగా యాజమాన్యం దాటవేత ధోరణిని అవలంబించిందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో సదరు సమావేశాన్ని బహిష్కరించామని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి బకాయిలను చెల్లించాలని, లాభాలు ప్రకటించి కార్మికులకు 35% వాటా చెల్లించాలని స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో యాజమాన్యం అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల సమ్మెకు పిలుపునిస్తామని హెచ్చరించారు.
5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం లాభం వస్తుంది ఎంతో కొంత. మరి లాభాలు వచ్చే కంపెనీలో డబ్బు ఎందుకు లేదండి? ఏం చేశారు ఈ డబ్బు? రాష్ట్ర ప్రభుత్వం మన బొగ్గు తీసుకుంటుంది. నూటికి మనం తీసే బొగ్గులో 40% బొగ్గు జన్కో కంపెనీ తీసుకుంటుంది, అంటే రాష్ట్ర గవర్నమెంట్ తీసుకుంటుంది. జైపూర్ పవర్ ప్లాంట్ లో 1200 మెగావాట్ల కరెంట్ తయారు చేస్తున్నాం, అది మొత్తం గవర్నమెంట్ తీసుకుంటుంది, దానికి డబ్బు రాదు. మనకు తెలుసు 2014 కంటే ముందు ఏ ముఖ్యమంత్రి ఉన్నా మనకి అప్పు పెట్టల. రాజశేఖర రెడ్డి ఉన్నా మన డబ్బులు ఎప్పుడు అప్పుడు ఇచ్చేసిండు, చంద్రబాబు నాయుడు మన డబ్బులు ఎప్పుడు అప్పుడు ఇచ్చేసిండు, ఎన్టీ రామారావు ఉన్నా, రోశయ్య ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా మన డబ్బులు మనకు వచ్చాయి. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం చేసిండు, మెల్లమెల్లగా కొన్ని డబ్బులు ఆపుకుంటూ రావడం మొదలుపెట్టిండు. ఆయన దిగిపోయే నాటికి సింగరేణికి ఎన్ని డబ్బులు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం? 19,000 కోట్లు ఇవ్వాలి. మీకు తెలుసు, అసెంబ్లీ ఎన్నికల కంటే 4-5 నెలల ముందు ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు మన సింగరేణి ప్రాంతంలో పాదయాత్ర చేశాడు. ఇందారంకి వచ్చిండు. ఇందారం దగ్గర మేము కలిసినాం, సార్ మా సింగరేణికి 19,000 కోట్లు రావాలి, ఈ గవర్నమెంట్ ఇస్తలేదు, మా సింగరేణి దివాళా తీసే పరిస్థితి ఉందంటే ఆయన ఎమ్మటే మంచిర్యాలకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ గవర్నమెంట్ అన్యాయం చేస్తుంది సింగరేణికి, సింగరేణి డబ్బును వాడుకొని ఇవ్వటం లేదు, సింగరేణి లాస్లో పోతుందని ఇచ్చిండు.
సరే, 4-5 నెలలకి ఎలక్షన్ జరిగింది, ఆ గవర్నమెంట్ పోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము పోయి ఇదే భట్టి గారిని కలిసినాం. ఆయన ఆర్థిక మంత్రి కాబట్టి ఆయన్ని కలిసి మెమోరాండం ఇచ్చినాం. సార్, సింగరేణికి 19,000 కోట్లు ఇవ్వాలి, మీకు కూడా తెలుసు, మీరు వచ్చినప్పుడు కూడా చెప్పినాం, మరి ఇస్తలేరు, దానివల్ల మా సింగరేణి లాసులో పడుతుందంటే ఆయన కోపం వచ్చింది. ఆయన అన్నాడు, కేసీఆర్ 6 లక్షల కోట్ల పైన అప్పు చేసిపోయిండు, అసలు ఈ గవర్నమెంట్ ఎట్లా నడపాలో ఆర్థిక మంత్రిగా నాకే అర్థం కావట్లేదు, మళ్ళీ మీరు సింగరేణి డబ్బులు వచ్చినా అని వచ్చిండ్రు అని అంటారు. నేనన్నా 6 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది మాట వాస్తవమే, మేము కాదంటలేదు కేసీఆర్. మరి నువ్వు గవర్నమెంట్ నడపా, మీరు గవర్నమెంట్ నడపాల్సిందే కదా, మరి అట్లనే మా సింగరేణి కూడా నడుపుకోవాలి కదా, నడుపుకోవాలంటే 19,000 కోట్లు మీరు ఇవ్వాలి కదా, ఒకేసారి ఇవ్వకపోయినా కనీసం ఓ 3-4 వాయిదాల్లో ఇవ్వండి, ట్యాబ్లో 3,000 కోట్లు 4,000 కోట్లు ఇవ్వండి అంటే మంచిది, నేను క్యాబినెట్లో మాట్లాడతా, ముఖ్యమంత్రి గారితో చెప్తా అని అన్నాడు. మరి ఏం మాట్లాడిండో తెలియదు కానీ ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాలు కావస్తుంది, 19,000 కోట్ల రూపాయలు రూపాయి ఇవ్వకపోగా ఈయన ఇంకొక 22 కోట్ల రూపాయలు అప్పు, 22,000 కోట్లు అప్పు చేసి మొన్న మా ముసుక సమ్మయ్య గారి మీద కోపం వస్తుంది వాళ్ళకి, నా జాగీరా అంటాడు అని. మరి నీ జాగీరా, మరి వాస్తవమే, మరి ఎట్లిచ్చినావు, ఎందుకు ఇచ్చినావు 1,00,000 రూపాయలు? 186 మందికి మనిషికి 1,00,000 అంటే 1,86,00,000 అయింది. మరి ఎవరి సొమ్మిది? మాది కాదా? సింగరేణి కార్మికులది కాదా? నిన్న కాక మొన్న మీరు పేపర్లో వచ్చింది చూసి ఉంటారు, మొత్తం 33 జిల్లాలలో, తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో అన్ని స్కూళ్ళకి మరుగుదొడ్లు కట్టిస్తారట, ఇంకోదో చేయడానికి 146 కోట్ల 75 లక్షల రూపాయలు ఇచ్చింది.
ఎవరి సొమ్మాది?
నువ్వు ఎవరి సొమ్ము అంటే అర్థమైందా? అడుగుతున్నది ఇప్పుడు డిఎంఎఫ్ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టాలి, సిఎస్ఆర్ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టాలి? 2014 కంటే ముందు ఎక్కడ పెట్టారు? సింగరేణిలో పెట్టారు. సింగరేణి కార్మికుల సంక్షేమానికి పెట్టారు. సింగరేణి కొరకు భూములు కోల్పోయినటువంటి గ్రామాల అభివృద్ధికి పెట్టిండ్రు. ఇవాళ తీసుకుపోయి మహబూబ్నగర్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో, లేకపోతే నిజామాబాద్ జిల్లాలో, ఇంకొక జిల్లాలో ఇస్తారా? మా సింగరేణి కార్మికుల ప్రాంతంలో ఖర్చు పెట్టాలి ఆ డబ్బులు. కాబట్టి ఈ సమస్యలే మేము అడుగుతున్నాం గుర్తింపు సంఘంగా. ఇవాళ ఏదో గుర్తింపు సంఘం వచ్చిందని మనం ఏదో పైరవి చేసుకోవడానికి కాదు, ఈ సమస్యలు ముందుకు రావాలి. వీటి పరిష్కారానికి యాజమాన్యం దిగిరాకపోతే వాళ్ళు అనుకుంటారు ఏమున్నది ఎవరో ధర్నా చేసిపోతారు అనుకుంటారు. సమస్య లేదు. దీని తర్వాత యాజమాన్యం స్పందించకపోతే సమ్మె సిస్టమ్, సమ్మె కూడా సిద్ధం కావాలి కార్మిక వర్గం.
అనంతరం 14 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్జీవన్ జనరల్ మేనేజర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ, సిపిఐ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, ఆరెలి పోషం, గోసిక మోహన్, మాదన మహేష్, రంగు శ్రీను, ఎస్ వెంకటరెడ్డి, బొగు సతీష్ బాబు, సిద్ధమల్ల రాజు, సిర్ర మల్లికార్జున్, సయ్యద్ సోహెల్, పెరక మహేందర్, దొంత సాయన్న, గండి ప్రసాద్, చెప్యాల భాస్కర్, ఆకునూరి శంకరయ్య, ఎంఏ గౌస్, చందా తిరుపతి, తొడపనూరి రమేష్ కుమార్తో పాటు ఆయా గనుల ఫిట్ కార్యదర్శులు, ముఖ్య కార్యకర్తలు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.